తెలంగాణలోని పురాతనమైన ఆలయాల్లో చిలుకూరు బాలాజీ ఆలయం చాలా ప్రముఖమైనది. చిలుకూరు బాలాజీని ఆయన భక్తులు వీసా బాలాజీ అని కూడా పిలుచుకుంటారు. చిలుకూరు బాలాజీ దేవాలయం ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి ఆశ్చర్యకరమైన చరిత్ర ఉంది. శ్రీరాముని భక్తితో సేవించి చరిత్రలో గొప్ప భక్తుడుగా పేరుగాంచిన శ్రీరామదాసు మేనమామలు అయిన అక్కన్న మాదన్నల కాలంలోనే చిలుకూరు బాలాజీ ఆలయం నిర్మాణం జరిగిందని ఆధారాలు ఉన్నాయి. చరిత్ర ప్రకారం, ప్రజల కథనం ప్రకారం, సాంప్రదాయం ప్రకారం ఈ గుడి వెనక చరిత్ర ఇలా ఉంది. ఒక భక్తుడు ప్రతి ఏటా తిరుపతి వెంకన్నను దర్శించుకునేవాడట. అలా ప్రతి సంవత్సరం తప్పకుండా వెళ్ళే అతను ఒక ఏడాది అనారోగ్యం కారణంగా వెళ్ళలేకపోతాడు. తనను సేవించే భక్తులను ఆదుకోవడంలో ఎప్పుడూ ముందుండే వెంకటేశ్వర స్వామి అతనికి కలలో కనిపించి, నేను ఇక్కడే దగ్గరలోనే అడవిలో ఉన్నాను. నువ్వు తిరుమలకు రాకపోయినను ఆందోళన చెందనవసరం లేదని చెప్పారట. కలలో తనకు వెంకటేశ్వర స్వామి అలా చెప్పడంతో ఆ భక్తుడు పొంగిపోతాడు. వెంటనే కలలో తనకు కనిపించిన ప్రదేశాన్ని అడవిలో వెతుక్కుంటూ వెళతాడు. అక్కడ ఒక పుట్ట అతని కంట పడుతుంది. అతను ఆ పుట్టను తవ్వుతుండగా పొరపాటున అతని గొడ్డలి పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి తగిలింది. స్వామి గడ్డం కింద ఛాతీ పైన గొడ్డలి తగలటంతో స్వామి విగ్రహానికి గాయాలవుతాయి. ఆశ్చర్యకరంగా ఆ విగ్రహానికి కూడా గాయాలైన ప్రాంతం నుంచి రక్తం విపరీతంగా ప్రవహిస్తూ ఉంటుంది. స్వామివారి విగ్రహం నుంచి రక్తం ప్రవహించడం చూసి ఆ భక్తుడు తన కళ్ళను తానే నమ్మలేకపోతాడు. అప్పుడే అతనికి ఆకాశవాణి పిలుపు వినిపిస్తుంది. పుట్టను ఆవు పాలతో ముంచెత్తండి అని ఆకాశవాణి పలుకుతుంది. దీంతో ఆ భక్తుడు ఆ పుట్టను ఆవు పాలతో ముంచెత్తుతాడు. అలా చేయగా ఆ పుట్టలో శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి స్వయంభూ విగ్రహం బయటపడుతుంది. ఇలా బయటపడిన తర్వాత స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇదంతా జరిగిన తర్వాత కొన్ని రోజులకు స్వామివారి కోసం ఒక ఆలయాన్ని నిర్మించారు. ఇది చిలుకూరు బాలాజీ కథ. మొదటిసారి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చిన భక్తులు 11 ప్రదక్షిణలు చేస్తారు. తమ కోరికలు నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేస్తారు.